వృషభ రాశి ఈ వారం మీ rasi phalalu april పదిహేను నుండి ఏప్రిల్ ఇరవై ఒక్కవ తేదీ వరకు. ఈ వారం మీరు మరింత ఎమోషనల్ మూడ్ కలిగి ఉంటారు. దీని కారణంగా మీరు ఇతరులతో బహిరంగంగా మాట్లాడటానికి లేదా కమ్యూనికేట్ చేయడానికి కొంత సంకోచించవచ్చు. అటువంటి పరిస్థితిలో మీరు ఒత్తిడికి గురికాకుండా ఉండాలనుకుంటే, గతాన్ని తొలగించడం ద్వారా కొత్త ప్రారంభానికి ప్రయత్నించడం మంచిది. ఈ వారం ఈ రాశిచక్రం యొక్క స్థానికులు డబ్బుకు సంబంధించిన ఎటువంటి రిస్క్ తీసుకోవలసిన అవసరం లేదు. చంద్రరాశికి సంబంధించి రాహువు పదకొండవ ఇంట్లో ఉండటం వల్ల అనేక మూలాల నుండి ఆర్థిక ప్రయోజనాలను పొందే సంయోగాలు ఉన్నప్పటికీ, వారు ఏదైనా పెట్టుబడి పెట్టడానికి ముందు ప్రతిదానికి తమను తాము సిద్ధం చేసుకోవాలి. ఈ వారం కుటుంబ సభ్యుడు మీ ఒత్తిడికి కారణం కావచ్చు. అటువంటి పరిస్థితిలో అతనితో ఆమెతో వాదించడానికి బదులుగా పరిస్థితిని నియంత్రించడానికి అతని పరిమితులను సెట్ చేయడం మీకు ఏకైక మరియు ఉత్తమమైన ఎంపికగా నిరూపించబడుతుంది. చంద్రరాశికి సంబంధించి శని పదవ ఇంట్లో ఉండటం వల్ల ఈ వారం అంతా మీరు కార్యాలయంలో ప్రతి పనిని మరింత బాధ్యతగా, ఏకాగ్రతతో మరియు వ్యవస్థీకృత పద్ధతిలో చేస్తారు. దీని సహాయంతో మీరు కార్యాలయంలో కూడా మీ అత్యుత్తమ పనితీరును అందించగలుగుతారు. ఇది కాకుండా మీ రాశికి చెందిన కొంతమంది స్థానికులు కూడా ఈ కాలంలో విదేశీ ఆధారిత కంపెనీలో చేరడానికి అవకాశం పొందవచ్చు. ఈ వారం మీ వ్యక్తిగత జీవితంలో పరిస్థితులు సాధారణమైనందున మీ మనస్సు చదవడం మరియు వ్రాయడం పట్ల నిమగ్నమై ఉంటుంది. దీనితో మీరు మీ గందరగోళాలను వదిలించుకుంటారు మరియు ఫలితంగా మీరు మీ పరీక్షలో విజయం వైపు పయనించడం కనిపిస్తుంది. పరిహారం: గురువారం నాడు బృహస్పతి గ్రహానికి యాగహవనం చేయండి.